ఇక మరో వార్తను చూసినట్లయితే ఢిల్లీకి సీఎం రేవంత్ నేడు దిగ్గజ కంపెనీల ప్రతినిధులతో వరుస సమావేశాలు. పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుక్రవారం ఢిల్లీలో పలు కీలక సమావేశాల్లో పాల్గొననున్నారు. ఇందుకోసం గురువారం సాయంత్రమే ఆయన ఢిల్లీకి చేరుకున్నారు. ఓ హోటల్లో పలువురు దిగ్గజ పారిశ్రామికవేత్తలతో సీఎం వరుస సమావేశాల్లో పాల్గొననున్నారు. ఇది అయితే నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పయనమై వెళ్ళిపోయారు. ఏంటంటే మన రాష్ట్రానికి దిగ్గజ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి పెద్ద ఎత్తున పెట్టుబడులు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి నిన్న ఢిల్లీకి చేరుకున్నారు. దిగ్గజ కంపెనీ ప్రతినిధులతో సమావేశమయ్యేందుకు వారు ఢిల్లీకి వెళ్ళారు. మరి ఎలాంటి పెట్టుబడులు తీసుకొస్తారు, రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు? ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పటికే కొన్ని ఉద్యోగాలు వచ్చినప్పటికీ ఇంకా నిరుద్యోగులు చాలానే ఉన్నారు. నిరుద్యోగులు చాలా నిరుత్సాహంలో కూడా ఉన్నారు. వారికి కూడా ఉపాధి మార్గాలు చూపించాల్సినటువంటి అవసరం రాష్ట్రం అధికారులపైన మరి ప్రజాప్రతినిధులపైన ఉంది. ఎన్నో ఆశలు పెట్టుకున్నారు తెలంగాణ నిరుద్యోగులు.